అందరికీ నమస్కారం. Welcome back to our channel Greeshma Vlogs. ఈరోజు ఒక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదే తక్కువ ఖర్చుతో ఎక్కువ ఇన్కమ్ వచ్చే బిజినెస్ ఐడియాస్. మన ఇంట్లో కూర్చొని మనం ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయగలమా? తక్కువ ఖర్చుతో నెలకు మంచి ఆదాయం సంపాదించగలమా? ఇల్లు పిల్లలు చూసుకుంటూనే డబ్బు రావాలంటే ఏం చేయాలి? ఈ ప్రశ్నలు కూడా మీ మనసులో తిరుగుతున్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. ముందులాగా ఉద్యోగం కోసం బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక చిన్న ఐడియా, కొంచెం కష్టపడే మనసు, అలాగే మన ఇంటినే బిజినెస్ ప్లేస్గా మార్చే ఆలోచన, ఇవి ఉంటే చాలు. ఈరోజు చాలామంది హౌస్ వైఫ్స్ పచ్చళ్ళతో, స్నాక్స్తో, టిఫిన్ సర్వీసెస్తో, బట్టల రీసెల్లింగ్తో, యూట్యూబ్ ఛానల్స్తో నెలకు వేల నుంచి లక్షల వరకు సంపాదిస్తున్నారు. ఇదంతా మనకు తెలిసిందే. అలాగే నాకు చదువు లేదు, నాకు అనుభవం లేదు, డబ్బు పెట్టుబడి లేదు అని అనుకుంటే ఇవన్నీ అడ్డంకులు కావు, ఇవన్నీ ఎక్స్క్యూజెస్ మాత్రమే. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పే బిజినెస్ ఐడియాస్ తక్కువ పెట్టుబడితో ఇంట్లో నుండే ఎవరి సహాయం లేకుండా స్టెప్ బై స్టెప్గా స్టార్ట్ అవ్వగలిగేవి. ఈ వీడియో చివరి దాకా చూస్తే మీకే తెలుస్తుంది ఏ బిజినెస్ మీకు సెట్ అవుతుందో, ఎంత పెట్టుబడి అవసరమో, ఎలా కస్టమర్స్ని తెచ్చుకోవాలో, ఎలా ప్రాఫిట్ పెంచుకోవాలో అని. ముఖ్యంగా ఈ ఈ రోజు నుండే స్టార్ట్ చేయగల కాన్ఫిడెన్స్ మీకు వస్తుంది. అందుకే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీ జీవితం మారే ఒక చిన్న డెసిషన్ ఈ వీడియోతోనే మొదలవ్వచ్చు. మరి ఆలస్యం ఎందుకు? ఇంట్లో నుండే ఆదాయం ఎలా మొదలు పెట్టాలో ఇప్పుడు డీటెయిల్గా చూద్దామా? Let's start the video. మొదటి business idea, home made pickles business. Investment two thousand, monthly income fifteen thousand to thirty thousand. ఎలా స్టార్ట్ చేయాలి? ఇంట్లో ఆల్రెడీ వచ్చిన పికిల్ రెసిపీ యూజ్ చేయాలి. స్మాల్ క్వాంటిటీ అంటే చాలా తక్కువ క్వాంటిటీతో వన్ ఆర్ టూ కేజీస్తో స్టార్ట్ చేయాలి. నీట్గా బాటిల్స్లో లేకుంటే కవర్స్లో ప్యాక్ చేసి వాట్సాప్ స్టేటస్, లోకల్ గ్రూప్లో పోస్ట్ చేసి మీ బిజినెస్ని అయితే స్టార్ట్ చేయాలి. అలాగే selling tips, home made no preservatives అని మెన్షన్ చేయండి. అలాగే ఫ్రీ టేస్టింగ్ ఆప్షన్ కూడా ఇవ్వండి, అది కూడా నైబర్స్కి, మీ ఇంటి చుట్టూ పక్కన ఉన్న వాళ్ళకి. అలాగే సెకండ్ ఐడియా వచ్చి టిఫిన్ లేకుంటే lunch box service. Investment thousand rupees, monthly income twenty thousand plus వస్తుంది. ఎలా స్టార్ట్ చేయాలి? ఫైవ్ మెంబర్స్తో స్టార్ట్ చేసి simple menu, rice plus curry plus sambar అని పెట్టండి మెనూలో. అలాగే fixed timing delivery, monthly subscription offer చేయండి. ప్రాఫిట్ ట్రిక్స్ ఏంటంటే సండే స్పెషల్ మీల్ అని ఎక్స్ట్రా ఛార్జ్ పెట్టి కొన్ని ఐటమ్స్ యాడ్ చేయండి.
నెక్స్ట్ థర్డ్ బిజినెస్ ఐడియా వచ్చి స్నాక్స్ మేకింగ్ బిజినెస్. ఇదేంటంటే మిక్చర్, మురుకులు అలాగా. Investment three thousand, monthly income ten thousand to twenty five thousand. ఎలా స్టార్ట్ చేయాలి అంటే ఫెస్టివల్స్ టైంలో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. స్మాల్ ప్యాకెట్స్ ఫిఫ్టీ రూపీస్ లేకుంటే హండ్రెడ్ రూపీస్ చేసి సెల్ చేయండి. Quality oil and hygiene follow అవ్వండి. Selling places apartments, office staff, kirana shops, అంటే కమిషన్ బేసిక్ ఇవి. రీసెల్లింగ్ బిజినెస్ అంటే zero stock business. Investment zero to thousand rupees, monthly income fifty thousand plus. ఎలా స్టార్ట్ చేయాలి? మీషో, గ్లో రోడ్ యాప్ ఇన్స్టాల్ చేసి ప్రొడక్ట్స్ని వాట్సాప్ స్టేటస్లో పోస్ట్ చేయండి. ఆర్డర్ వస్తే యాప్లో ప్లేస్ చేసి యాప్లో ప్లేస్ చేయి డెలివరీ యాప్ సైడ్ నుండి. అలాగే best products sarees, nighties, kids dresses, cosmetics. Next fifth business idea వచ్చి, ఇది బిజినెస్ అంటే బిజినెస్ ఐడియా కాదు, అండ్ దీని ఇన్వెస్ట్మెంట్ కూడా జీరో. మీ దగ్గర ఉండాల్సింది మంచి స్మార్ట్ ఫోన్, అదే ఇన్వెస్ట్మెంట్. ఇన్కమ్ వచ్చి స్లోగా స్టార్ట్ అవుతుంది, బిగ్ ఫ్యూచర్ ఇన్కమ్ అయితే ఉంటుంది. అంటే ఇది లాంగ్ టర్మ్లో మంచి ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. ఎలా స్టార్ట్ చేయాలి? మొబైల్ ఫోన్తో వీడియో రికార్డ్ చేసి సింపుల్ రెసిపీస్, డైలీ కుకింగ్, తెలుగులో మాట్లాడితే రీచ్ ఫాస్ట్గా ఉంటుంది. So weekly two to three videos upload చేసి చక్కగా మంచిగా ఫేమస్ అయిపోవచ్చు. మంచి సబ్స్క్రైబర్స్, వాచ్ టైం ఉంటే రెవెన్యూ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. అలాగే ఎక్స్ట్రా ఇన్కమ్ ఎలా అంటే బ్రాండ్ ప్రమోషన్స్. మీకు సబ్స్క్రైబర్స్ మంచిగా ఉంటే ప్రమోషన్స్ ఆటోమేటిక్గా వస్తాయి, ఇన్కమ్ లాగా పనికొస్తుంది. హోమ్ మేడ్ ప్రొడక్ట్ సెల్లింగ్, మన ఇంట్లోనే చేసినవి ఇలా కూడా సెల్ చేసుకోవచ్చు. చాలామంది పికిల్ బిజినెస్ పెట్టి యూట్యూబ్ ఛానల్ నుంచే ప్రమోషన్ చేసుకుంటున్నారు, వాళ్ళ బిజినెస్ని వాళ్ళే, అలా కూడా చేసుకోవచ్చు. అలాగే సిక్స్త్ బిజినెస్ ఐడియా వచ్చి home made chocolates and sweets. Investment thousand to two thousand మాత్రమే. బర్త్డే హ్యాంపర్స్, గిఫ్ట్ ప్యాక్స్ చేసి సెల్ చేయొచ్చు. కిడ్స్ పార్టీస్కి చాలా డిమాండ్ ఉంటుంది. నెక్స్ట్ మెహందీ అంటే simple beautician service. Investment thousand to four thousand. ఫంక్షన్స్కి హౌస్ కాలింగ్ సర్వీస్ చేయొచ్చు. ప్రాఫిట్ ఎక్కువ, work easy. Next boutique alteration అంటే బ్లౌజు, డ్రెస్సు స్టిచ్ చేయడం. ఇన్వెస్ట్మెంట్ మన దగ్గర కుట్టు మిషన్ ఉంటే అసలు ఇన్వెస్ట్మెంటే లేదు. సో మిషన్ లేకపోతే కొనుక్కోవాలి, అదే ఇన్వెస్ట్మెంట్. బ్లౌజ్ ఆల్టర్నేషన్కి ఆల్వేస్ డిమాండ్ హై. బయట వాళ్ళు ఎలా అయితే ఒక బ్లౌజ్కి స్టిచ్చింగ్ వేస్తున్నారో పర్ బ్లౌజ్ ఇంత ఛార్జ్ అని చెప్పి కొంచెం తగ్గించి వేస్తే మీ దగ్గరికే వస్తారు. సో అది కూడా మంచి బిజినెస్ ఐడియానే. అలాగే next candle making. Investment fifteen hundred to three thousand. Festival టైంలో సేల్స్ బెస్ట్గా ఉంటాయి.
అండ్ ఫైనల్ వచ్చి home made soaps and beauty products, investment two thousand to four thousand. అలాగే కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్స్కి డిమాండ్ పీక్లో ఉంటుంది కాబట్టి దాని బేస్ మీద మీరు ఏ బిజినెస్ మీకు సెట్ అవుతుందో అది తక్కువ తక్కువగా కంటిన్యూ చేసుకుంటే మంచి రీచ్ ఉంటుంది. అలాగే ఆ ప్రోడక్ట్ మీరు ఉన్న సరౌండింగ్స్లో పెడితే అది సెల్ అవుతుందో లేదో కూడా చూసుకోవాలి. మీ ఏరియాకి మీరు పెట్టే ప్లేస్కి సంబంధించిన ప్రోడక్ట్ అయితే మంచి రీచ్ ఉంటుంది. అలాగే నా సైడ్ నుంచి మంచి స్ట్రాంగ్ రికమెండేషన్ ఏంటంటే పికిల్స్, స్నాక్స్, రీసెల్లింగ్, ఈ త్రీ కాంబో చేస్తే బెస్ట్గా ఉంటుంది రీచ్. ఎందుకంటే ఇవి డైలీగా అందరూ యూస్ చేసే డైలీ రొటీన్ థింగ్స్ ఇవి. డైలీ ఇన్కమ్ అలాగే ఫ్యూచర్ గ్రోత్ రెండూ ఉంటాయి. ఫైనల్గా నేను నిజంగా నా జీవితం మార్చుకోవాలనుకుంటున్నానా, లేకుంటే ఈ వీడియో కూడా ఇంకొక వీడియోలో మర్చిపోతానా? మార్పు పెద్దదిగా ఉండాల్సిన అవసరం లేదు, ఒక చిన్న అడుగు చాలు. మీరు ఒక అమ్మ, ఒక భార్య, ఒక కోడలు, ఒక కుటుంబానికి ఆధారం అవ్వాలనుకుంటే, కానీ మీ కలలు, మీ ఆశలు, మీకోసం మీరు ఏం చేశారు? ఎప్పుడో ఒకసారి నా చేతులతోనే నేనే సంపాదించాలి అని మీ మనసు చెప్పి ఉండొచ్చు. వీడియో అదే మనసుకు ఒక చిన్న ధైర్యం. డబ్బు మాత్రమే ముఖ్యమని కాదు, ఆత్మవిశ్వాసం ముఖ్యం, స్వతంత్రం ముఖ్యం, మన విలువ మనకు తెలిసే ఫీలింగ్ ముఖ్యం. మీ పిల్లలు అమ్మ కూడా ఏదో సాధించింది అని గర్వంగా చెప్పే రోజు రావాలి కదా. ఈ రోజు కాదు అంటే రేపు కూడా కాదు, రేపు కాదంటే ఎప్పటికీ కాదు. సరైన సమయం ఎప్పుడూ రాదండి, మనమే ఆ సమయాన్ని క్రియేట్ చేయాలి. నిజంగా ఈ వీడియో మీకు కొంచెమైనా ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా మన వీడియోకి లైక్ చేయండి. అలాగే ఎవరైతే చిన్న బిజినెస్తో స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఇ- ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ కలలు చిన్నవి కావు, మీ ప్రయత్నం వృధా కాదు. మీ సమయం ఇప్పుడే, ఈ రోజే మొదలు పెట్టండి. See you in the next video.